Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ఏళ్లుగా ఏర్పాటైన నంబులపూలకుంట ఉన్నత పాఠశాలలో ఉన్న వందల మంది గ్రామీణ ప్రాంత నిరుపేద విద్యార్థులకు చేయూత అందించిన వ్యక్తులను ఎప్పటికీ మరవరాదు అని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శిరీష, ఎంఈఓ టూ సుబ్బిరెడ్డి పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సీఎం సాయిరాం రెడ్డి వర్ధంతి సందర్భంగా బుధవారం లక్ష వేయించి నిరుపేదలైన విద్యార్థులకు చేతులు శుభ్రం చేసే నీటి కుళాయిలు తల్లిదండ్రులైన మాజీ సర్పంచ్ సీఎం వెంకటరమణమ్మ, భర్త సీఎం సాంబశివారెడ్డి జ్ఞాపకార్థం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి పిల్లలకు వెసులుబాటు కల్పించారు. ఈ సందర్భంగా పాఠశాలలో దాతలు ఏర్పాటు చేసిన నీటి కుళాయిలను ఎస్ఐ వలీబాషా ప్రారంభించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో అధికారులు మాట్లాడుతూ పాఠశాలలో మధ్యాహ్న భోజన సమయంలో చేతులు శుభ్రం చేసుకునేందుకు విద్యార్థులు ఇబ్బంది పడేవారు. ప్రస్తుతం దాతలు ఏర్పాటు చేసిన నీటి కుళాయిలను పాడు చేయకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నారు. అలాగే పాఠశాలకు సేవ చేసిన వారిని గుర్తు పెట్టుకోవాలి అని పలు విషయాలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామాంజుల యాదవ్, రమణయ్య, మురళి, రమణ నాయక్, శివయ్య వీరితో పాటు పలువురు ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
చాలా తనది అనుకొని అంత జాగ్రత్తగా తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు, ఐదున్నర, ఆరు పని అయిపోయే వరకు ఇక్కడే ఉండి అంత జాగ్రత్తగా కట్టించారు. మరి వారి యొక్క కుమారుని కుమారుడు యొక్క ఆత్మ ఎక్కడున్నా కూడా మన ఇంతమంది పిల్లల యొక్క ఆశీస్సులు, ఇంతమంది పిల్లల యొక్క ఆదరణ ప్రతి ఒక్కటి ఆయనకు ఉండి మనశ్శాంతిగా ఉండాలని కోరుకు ఎక్కడున్నా కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీ అబ్బాయి, మీ ఇద్దరికి, అదే సాయిరాం రెడ్డి, మీ ఇద్దరికి మా పాఠశాల విద్యార్థులందరి తరపున చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా మనము వీళ్ళు కట్టించినారు, బానే ఉంది కదా. వారి యొక్క గుర్తుకు ఈ పిల్లలందరూ ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ యొక్క కుమారుని యొక్క జ్ఞాపకార్థం కట్టించారు. కట్టించినటువంటి దాన్ని మనం పిన్ టు పిన్ యూటిలైజ్ చేసుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవాలి. దాన్ని దాన్ని భ్రష్టు పట్టించడం కానీ, దాన్ని వేరే వేరే రకాలుగా దాన్ని యూజ్ చేయడం కానీ చేయకూడదు. ఒకటి నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, అది బ్లాక్ అయిపోయింది అనుకోండి, మనం ముసురంతా పోసేసి అది బ్లాక్ అయిపోయింది అనుకోండి, దాన్ని అది బ్లాక్ అయిపోతే మళ్ళీ మొత్తం అంతా కొట్టించాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, దాన్ని ఉపయోగించుకునే విధానం ఎంత ఎంత కేరింగ్గా వాళ్ళు కట్టించారో అంతే కేరింగ్గా మనం దాన్ని పది కాలాల పాటు మీ తర్వాత ఐదారేండ్లు పదేండ్లు మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అది అంతటి జాగ్రత్తగా మనం వాడు దాన్ని వాడుకున్నప్పుడే దాని యొక్క సార్థకత అనేది ఉంటుంది. వీరు కట్టించినటువంటి దానికి మనం వారికి ఇచ్చినటువంటి ఒక కృతజ్ఞతాపూర్వకమైనటువంటి బహుమతి అని కూడా తెలియజేస్తున్నాను నేను. కాబట్టి ఎవ్వరూ కూడా నా ఎవ్వరూ కూడా నేను అక్కడ ఒక డస్ట్బిన్ పెట్టిస్తాను, ప్లేట్లో ఉండే ముసురు ఎవరు దాంట్లో వేయకూడదు. ఆ డస్ట్బిన్లో ముసురు వేసి చెయ్యి కడుక్కోవాలి. దాంట్లో ప్లేటు చెయ్యి మాత్రమే కడుక్కోవాలి. ముసురంతా వేసేసినారనుకోండి అందులో అది బ్లాక్ అయిపోతుంది. కాబట్టి కట్టించడం ఒక ఎత్తు అయితే దానిని మనం అతి జాగ్రత్తగా వాడుకోవడం మన అందరి యొక్క బాధ్యత. అది ప్రతి ఒక్కరూ విద్యార్థి కూడా గుర్తెరుక్కొని ఇది మనది, మన పాఠశాల యొక్క వస్తువు, మన పాఠశాల యొక్క ఆస్తి, దీనిని మనం భ్రష్టు పట్టిస్తే మన తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇబ్బంది పడతారు అనేటువంటి ఒక చిన్న మనసులో ఆకాంక్షను పెట్టుకొని దీనిని జాగ్రత్తగా ఉపయోగించుకొని ప్రతి కాలాల పాటు ఇది అందరూ ఉపయోగించుకునేటట్లు చేస్తారని నా ఆకాంక్ష. మరి మా పాఠశాల విద్యార్థులందరి తరపున చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసలు మీ యొక్క రుణము ఈ పాఠశాల తీర్చుకోలేదనుకుంటున్నాను. మీరు హ్యాపీగా ఉండాలి, ఎంతకాలం ఉంటారో అంతకాలం మీరు హ్యాపీగా ఉండాలి అని మా విద్యార్థులందరి తరపున కోరుకుంటున్నాను. మరి.
ఇలాంటి డోనర్స్ కూడా మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతూ దాంట్లో భాగంగానే ఇంతవరకు మా మేడం చెప్పారు, పాఠశాలలో నాలుగు వందల మంది విద్యార్థులు ఉన్నారు, కానీ హ్యాండ్ వాష్ ఇబ్బందికరంగా ఉంటే ఉపాధ్యాయులు మరి ఈ ఈ గ్రామం యొక్క వాస్తవులైనటువంటి సాంబశివాడన్న గారిని కలవడం, అతను తెలియజేసిన వెంటనే అతను స్పందించి దాదాపుగా నన్ను అడిగాను అతన్ని, అన్న ఎంతవరకు ఖర్చు అయింది మీకు అని చెప్పి అడిగాను నేను. నన్ను అడిగితే దాదాపుగా వన్ ల్యాక్ దాకా అయింది సార్ అన్నారు. మరి ఒక లక్ష రూపాయలు మన పాఠశాలకి మీకోసం డొనేట్ చేసి ఇక్కడ డబ్బు ఒకటే ఇవ్వాలి ఆయన. నేను గమనిస్తున్నా గత టెన్ డేస్ నుండి ఇక్కడే కూర్చొని వర్క్ చేస్తున్నాడు ఆయన. అంటే ఇది మంది, నా పిల్లలు, ఇది మా ఊరు పాఠశాల అనే ఉద్దేశంతో ఇక్కడే సాయంకాలం నాకు ఎంతో మేడం గారు చెప్పినట్లుగా నేను రోజు గమనిస్తున్నాను. మరి ఆయన దగ్గర ఉండి చాలా చక్కగా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వంతో పాటు గ్రామ పెద్దలు కూడా మన పాఠశాలలకు అనేక విధాలుగా సహకరిస్తున్నారు. మరి విద్యార్థులుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అది ప్రభుత్వం ఇచ్చిన ఇలాంటి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సురేష మేడం గారికి మరియు మన మండల ఎస్ఐ గారికి, మరియు ఈరోజు ఈ పాఠశాలలో మనకి హ్యాండ్ వాష్ని డొనేట్ చేసినటువంటి డోనర్స్ సాంబశివాడ సార్ సాంబశివాడి దంపతులకి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి, ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నమస్కారం.